హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మొన్న బాబా గుడి దగ్గర భోజనాలు అయితే అయినాయి కదండి. ఆ రోజు అనమాట, ఇది భోజనాల రోజు అనమాట. నేను భోజనాల ముందు రోజు బాబా ఊరేగింపు అనేది నేను మీకు చూపించాను కదండి. ఇది అన్నదానం రోజు, అంటే వార్షికోత్సవం రోజు అనమాట. కొద్దిగా వీడియో తీశానండి. ఇక్కడైతే ఎప్పుడు కూడా గ్రౌండ్లో అయితే భోజనాలు చేసేవారండి, అంటే వంటలు అవి రెడీ చేయడం అదిని. కానీ ఈ సంవత్సరం అయితే ఇక్కడ పక్కన పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంది కదండి. ఆంజనేయ స్వామి గుడి పక్కన కొద్దిగా ఖాళీ స్థలం ఉంటుందన్నమాట. అక్కడ లోపలే చేశారనమాట. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలు ఆడుకునేవి అవి ఉంటాయి కదా. ఇవి చూసారు కదా, మన చిన్నప్పుడు అయితే ఎక్కువగా కనిపించేవి కదండి. ఇవి ఎక్కువగా అయితే నేను చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువగా కొనుక్కునేదాన్ని అండి, ఆడుకోవడానికి అనమాట. ఎప్పుడు తీర్థమైనా సరే, సంబరాలైనా సరే నేను ఇవి కొనుక్కునేదాన్ని. కొనుక్కొని వీటితోనే నేను అన్నం, కూర, పప్పు అనుకొని ఎక్కువగా ఆడుకుంటూ ఉండేదాన్ని అండి. చూసారు కదా, చిన్న చిన్న స్టవ్లు, ఇదిగో చిన్న చిన్న స్టవ్లు, అలాగే మిక్సీలు. మీలో ఎంతమందికి గుర్తున్నాయో కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు ఇలాగ ఎంతమంది అయితే కొనుక్కునేవారో కామెంట్ చేయండి. చూసారు కదా, క్యాన్లు, చిన్న చిన్న క్యాన్లు అనమాట. అలాగే స్టీల్ క్యారేజ్లు చిన్నవి, అలాగే గ్యాస్ స్టవ్, డిష్లు అవి అన్నమాట. అలాగే సిల్వర్ సామాన్లు ఉంటాయి కదా, సిల్వర్లో కూడా చిన్న చిన్న గిన్నెలు, పళ్ళాలు ఆ టైప్లో కూడా ఉన్నాయన్నమాట. కొద్ది పెద్దవి కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి కూడా అమ్ముతున్నారు. అలాగే ఐస్ క్రీమ్స్ అవి ఇంకా స్టార్ట్ అవ్వలేదండి, భోజనాలు అనేవి రెడీ చేస్తున్నారనమాట. అప్పుడైతే టైం టెన్ ఇలాగ అయితే అయిందండి. బాబా గుడిని ఇలాగ పువ్వులతో అట్లతో అలంకరించారు. ఇంక తర్వాత నేను వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చూసారు కదా, నేను ఆల్రెడీ నేను నిన్న షార్ట్లో చూపించాను కదండి, విత్తనాలు అనేవి టమాటా గింజ విత్తనాలు అనేవి వేసాను అని చెప్పి. అవైతే నేను ఇంకా కోస్తున్నాను అనమాట. చే విత్తనాలు వేసాను. వేసిన తర్వాత చాలా రోజుల తర్వాత చెట్లు, కొన్ని విత్తనాలు అయితే వస్తాయి మనకి, కొన్ని అయితే చెట్లు రావు కదండి. ఇలా ఒక చెట్టు అయితే వచ్చిందనమాట. ఇది సన్నగా పొడుగ్గా అయితే వెళ్తుంది. ఇవి పాదుల కింద పెడతారంటండి ఈ టైప్ చెట్లను అయితే. ఇవి కాయలు అయితే ఇంకా ఈ సైజులోనే ఉండిపోయాయి అనమాట. ఇంక ఇంతకు మించి అయితే మనకి కాయలు పెరగలేదు. కానీ చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. మనం వేసేది చిన్న చెట్టు అయినా సరే మనం చిన్నది పండించుకున్నా కూడా మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఈ కాయలు అయితే వండారనమాట, ఈ రెండు కూడా కర్రీలో వేసి. టేస్ట్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది కదండి. మనకి టమాటీ అనేది చాలా సింపుల్గా కూడా వచ్చేస్తుంది కదండి, ఎక్కువ అనేది మనకు అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నేను వాటికి మనం అన్నం కడుగుతాం, బియ్యం కడుగుతాం కదండి, బియ్యం కడిగి నీళ్ళు వేస్తూ ఉంటే మనకు మొక్కలు అనేవి కొద్దిగా బాగా వస్తాయండి. ఇవి తర్వాత నేను ఒకరోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడైతే ఈ చెట్టు ఉందనమాట. ఈ చెట్టు అనేది మా చిన్నప్పుడు ఎక్కువగా నేల మీద ఉండేదండి, చాలా పెద్ద చెట్టు అనమాట. ఇప్పుడైతే అది అంత ఎక్కువగా కనిపించట్లేదు ఆ చెట్టు అనేది. ఆ చెట్లు కూడానా ఇప్పుడు కుండీల్లో అయితే వేస్తున్నారండి అవే చెట్లు. వాటికి పేరు ఏదైతే ఉంది నాకు గుర్తులేదు, మీకు గనక తెలిస్తే కామెంట్ చేయండి.
ఇంకా నెక్స్ట్ డే నేను ఏంటంటే ఇలాగ పాలకూర అనేది కర్రీ చేస్తున్నానండి. అలాగే కొన్ని బర్బాటీలు ఉన్నాయి, బర్బాటీలు కూడా కొద్దిగా ఫ్రై చేసేద్దాం అనుకున్నాను. ఈవినింగ్కి స్నాక్ కింద ఇలాగ నేను శనగలు, కాబూలీ శనగలు అయితే నానబెట్టాను. నేను ఏంటంటే ఒక్కొక్క రోజు స్నాక్ కింద ఇలాగ ఒక్కొక్కటి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. మనకి శనగలు అనేవి హెల్త్కి చాలా మంచిది కదా. ఇక్కడైతే పాలకూర చూసారు కదా, ఇదంతా కూడా మనం ఆకుకూరలో వాటర్ అనేది వేయం కదండి. కొన్ని ఆకుకూరలు అయితే వాటర్ అనేది అంత ఎక్కువగా రాదు, కానీ మొన్న తెచ్చాను అనమాట. తెచ్చినప్పుడు ఆకుకూరలో వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చింది. చూసారు కదా, ఇదంతా కూడా ఆకులో నుంచి వచ్చిన వాటరేనండి. ఇలా వాటర్ అయితే ఎంత ఎక్కువగా వస్తే మనకు ఆకుకూర అనేది అంత మంచిగా ఉన్నది అని అర్థమండి. పాలకూరలో నుంచి మనకి వాటర్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటే ఆకుకూర చాలా మంచిది, ఫ్రెష్ అనేది మనకి అర్థమండి. కొన్ని ఆకుకూరలో నుంచి అయితే వాటర్ అనేది అంత ఎక్కువగా అయితే రాదనమాట. ఇవైతే చూసారు కదా, వెల్లుల్లిపాయలు అయితే ఇలాగ వలుస్తున్నానండి, పాయల్లో తీసేస్తున్నాను. అంటే ఇవి నేను మొన్న తెచ్చానమాట. ఇప్పుడు పా వెల్లుల్లిపాయ రేట్ అయితే కాస్ట్ అనేది మనకు చాలా ఎక్కువగా ఉంది కదండి. ఇప్పుడైతే కొత్త పాయలు అయితే వస్తున్నాయి అనమాట, అవి తీసుకున్నాను. ఎందుకనంటే అవైతే మాత్రం ఇలాగా విడదీసేసుకోవాలండి పాయలు దేనికి దానికి, లేదనంటే కొద్దిగా బూజులా పట్టేస్తాయి అన్నమాట కొత్త పాయలు వచ్చినప్పుడు. అందుకని నేను అన్నీ కూడా ఇలాగ విడదీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వైలెట్ కలర్లో ఉంది అని అంటే బాగా వైలెట్ కలర్లో ఉంటుందండి పచ్చికాయలు అయితే మనకి అదే అంచనా అనమాట. మనకి ఒలుస్తున్నప్పుడు కూడా చేతికి కొద్దిగా జిగురులాగా అంటుకుంటుందండి. అందుకని ఇలాగ ఒలిచేసుకొని కొద్దిగా మనం మరీ ఎండకు అవసరం లేదండి, గాలి తగిలే చోట పెట్టుకుంటే మనకి సరిపోతుంది అనమాట. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.